హాయ్ అండి, welcome to మా ఫ్యామిలీ మినీ బ్లాగ్. ఇప్పుడు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి బీన్స్ ఫ్రై అండి. అందుకు నేనైతే 2 ఆనియన్లు కట్ చేసుకున్నాను, 2 ఆలుగడ్డలు కట్ చేసుకున్నాను, 1 kg పల్లి అండి ఇది బీన్స్. ఇప్పుడు నేను దీన్ని ఎలా ఫ్రై చేస్తానో చూపిస్తాను నా స్టైల్లో. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసుకుని కడాయి అయితే పెట్టుకున్నాను. కడాయి కూడా హీట్ అయింది. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకుంటున్నాను. మనకు ఆయిల్ కూడా హీట్ అయిందండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ఆలుగడ్డ ముక్కలు అయితే వేసుకుందాం. దీన్ని అయితే ఇలా కలుపుకుంటూ మనకు ఉల్లిగడ్డ ముక్కలు అనేవి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలి. ఒకసారి కలుపుకున్నాక ఇలా మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. మూత పెట్టుకుంటే ఏంటంటే మనకు ఆవిరిలోనే మంచిగా ఉల్లిగడ్డ ఆలుగడ్డ అనేది మగ్గిపోతుంది. ఇక్కడైతే నేనైతే పల్లి అయితే వాటర్ వేసి కడుక్కోవాలి. ఇలా పల్లి అయితే వాటర్ వేసి కడుక్కోవాలి. ఒక 2-3 సార్లు కడుక్కున్నాక ఇలా జాలిగిన్నె ఉంటుంది కదా అండి, అందులోకి పల్లిని వేసుకుంటే వాటర్ అంతా మనకు కిందికి వెళ్ళిపోతుంది. అయితే మూత తీసి చూద్దామండి. చూసారుగా ఆవిరికే మనకు కొంచెం కలర్ అయితే చేంజ్ అయింది ఆలుగడ్డ అండ్ ఉల్లిగడ్డ. ఇప్పుడైతే 1 స్పూన్ ఉప్పు, 1 స్పూన్ పసుపు, 1 స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడైతే ఇదంతా ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న పల్లి అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే ఇదంతా ఒకసారి కలుపుకోవాలి. అలా అంతా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇప్పుడైతే మూత తీసి చూద్దాం. ఇలా అయితే అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడైతే రుచికి సరిపడంత కారం వేసుకుందాం.
ఒకసారి అయితే కలుపుకోవాలి కారం అంతా కలిసేలాగా. ఇలా అయితే కారం అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడైతే మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాం. ఇప్పుడైతే మూత తీసి చూద్దామండి. చూసారుగా, చూస్తుంటేనే తినాలనిపించేలా చాలా బాగుంటుందండి బీనీస్ ఆలూ ఫ్రై. ఇంకా మనకు రైస్ కాంబినేషన్, చపాతీ కాంబినేషన్లో చాలా బాగుంటుంది. ఇలాగైనా మీరు ఒక్కసారి ట్రై చేయండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు మేము ఈ పల్లి కాంబినేషన్ అయితే చపాతీ చేసుకుంటాం. ఇక్కడైతే చపాతీ అయితే కాలుస్తున్నాను నేను. చపాతీ కాంబినేషన్ పల్లి బీనీస్ ఆలు చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఈ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Please subscribe అండి.